ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని షోడశోపచార పూజలు మద్గురునకు చేసుకుంటున్నాము. ఈ భాగములో ఇప్పుడు మనము ఇదివరకు శ్లోకములో మంగళ నీరాజనమును సమర్పించుకుంటున్నాము. మరి ఆ మంగళ నీరాజనము సమర్పించుకున్న తర్వాత ఇప్పుడు సువర్ణ మంత్ర పుష్పమును సమర్పించుకుంటున్నాము. మరి ఈ శ్లోకము ద్వారా, గీతార్థ దరు ద్వారా, తేటగీత ద్వారా మనకు పెద్దలు ఏమని అర్పించుకుంటున్నారనేది మనకు దీని వలన తెలుసుకోబోతున్నాము. ఏమంటున్నాడు ఇప్పుడు శ్లోకంలో అంటే, సుకేతకి పటల పారిజాత శాంపేయకం జాత రసాల మల్లిక చామంతికా సంయుత మంత్ర పుష్పం గృహణోమి విష్ణో శివశంకరాచ్యుత అని అంటున్నాడు. శ్రీ విష్ణు శివశంకర అచ్యుత, ఓ గురుమూర్తి, నీకు మొఘలి పువ్వుల రేకులను, పాటల పారిజాత మొగిలి పువ్వు రేకులను, ఎర్రని పారిజాత పుష్పములను, శంపక పుష్పములను, రసాల మల్లెపూలను, చామంతిక పూలను మంత్రపుష్పముగా అర్పించుచున్నాను, గ్రహింపుము స్వామి అని మనకు ఈ శ్లోకము ద్వారా తెలియజేస్తున్నాడు. మరి గీతార్థ ద్వారా ఏమంటున్నాడంటే, ద్వాదశిది దప్ప ప్రతి ఏమి లేదటంచు పలుకుచుండెను షోడశి భావమూల మెరుగు ఈ గుర్తు నాస్తి ఇంకేమి లేదు యనిన ఇది మంత్ర పుష్పమో యనుచుదలచే పెట్టే తినే గాంచుమి ఎరిగిన ఎరుక వట్టిధాయే సుమి పొట్టి పొడుగులు లేని బట్ట బయలును తెలిసి అట్టి గోప్యము కూడా నగుబాటైపాయెరుక పెట్టే తిని గాంచుమి ఎరిగిన ఎరుక వట్టిదాయే సుమి.
అని అంటున్నాడు. ద్వాదశి ఇది తప్ప ప్రతి ఏమీ లేదటంచు. మనకు ద్వాదశి ఇది సూచన ఇది. ఎందుకంటే ఈ యొక్క ద్వాదశి మంత్రము అనేటువంటిది ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు అనేది ఇది సూచన మంత్రం కాబట్టి, ఇది గురు సూచన కాబట్టి మరి ఈ బట్టబయలు తప్ప మరి ఇంకోటి లేనే, రెండవది లేనే లేదనేటువంటిది. మరి అది ఈ దీన్ని తెలుసుకునేటువంటిది ఏది ఇక్కడ? మరి బట్టబయలును తెలుసుకునేది ఏది అంటే నేననేటువంటి ఎరుక. కాబట్టి ఆ నేననే ఎరుక అనేటువంటిదే ఇది షోడశి మంత్రము. ఆ షోడశి మంత్రం ఏం చెప్తుంది మనకు అంటే, ఈ తెలుసుకున్నటువంటి ఎరక ఏదైతే ఉన్నదో అదే లేనిది. కాబట్టి మరి అలాంటి లేనిది అయినటువంటిది మెరుగు ఈ గుర్తు నాస్తి ఇంకేమీ లేదు. ఈ గుర్తు అనేటువంటిది మరి నాస్తి అనేటువంటిది ఇది లేనే లేదు. కాబట్టి మరి లేకపోయిన తర్వాత ఆ లేనటువంటిది ఏదైతే ఉన్నదో, లేకపోయిన తర్వాత మరి ఉన్నటువంటిది ఏది అంటే ఆ బట్టబయలే. కాబట్టి బట్టబయలు తప్ప మరొకటి లేనే లేదు. ఆ లేనే లేదు అనేటువంటిదే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిదే. అది దాన్ని చూడబోస్తే అదే లేదు. ఎట్లా అంటే సూర్యుని దగ్గరికి చీకటి పోతే ఆ చీకటి ఉన్నదా అంటే చీకటే లేకుండా పోతుంది. కాబట్టి సూర్యుడు వస్తే చీకటి ఉంటుందా అంటే లేదు. అంటే సూర్యుడిని చూస్తామని ఒకవేళ అది పోయినట్లయితే, ఆ వెలుగును చూద్దామని పోయినట్లయితే అది లేనే లేదు. కాబట్టి ఆ విధంగానే అరిని స్వప్నము కన్నా కరిచచ్చును అని అంటారు. కాబట్టి అరి అనేటువంటిది ఆ సింహము అనేటువంటి దాన్ని ఒకవేళ కళ్ళలో చూసినట్లయితే ఆ ఒక ఏనుగు అది కళ్ళబడితేనే ఆ కళ్ళలో కనబడేందుకే ఏనుగు లేకపోతుంది అని మనకు ఒక దృష్టాంతం చెప్తారు. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు ఈ యొక్క పరిపూర్ణ పరభయలను దర్శించాలని తాను పోతే తానే లేకుండా పోతుంది. కాబట్టి ఆ తాను ఎప్పుడు ఆ యొక్క గురుముఖత అనేటువంటిది అది సూచన. కాబట్టి ఆ సూచన యందు ఇది లేనే లేదనేటువంటిది. కాబట్టి మెరుగు ఈ గుర్తు నాస్తి ఇంకేమీ లేదు. కాబట్టి లేదు, ఈ లేనిది ఏదైతే ఉన్నదో అనిన ఇది మంత్రపుష్పముగా తలంచి నీకు మంత్రపుష్పముగా సమర్పించుతున్నాను అని చెప్తున్నాడు. కాబట్టి పెట్టి తిని గాంచుమి ఎరిగిన ఎరుక వట్టిదాయసుమి పొట్టి పొడుగులు లేని బట్ట బయలును తెలిసి. అంటే పొట్టి పొడుగులు లేనటువంటిది ఏది ఇక్కడ అంటే దానికి ఏమన్నా అది నామము రూపము అంటే అది ఇట్టిది అట్టిది అని అనవచ్చు. మరి అందుకొరకు మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా ఒక కాడ ఏమంటాడంటే, ఇంతంతని ఎనరానిది వింతలు ఛాయనిది ఎన్ని విధములగనినన్ చింతలెరుంగనిది బయలెంతని వినిపింతునే నీకేమిర పృతుక తెలుపుట వినుట ఇక పెద్ద కథక. సంతాతమొక రీతి సకల దేశములందు అంతాట నిండి ఉన్నది అదిగో పరిపూర్ణము ఏమిర పృతుక తెలుపుట వినుట ఇక పెద్దక కథక అంటున్నాడు. ఇంత అంత అనరానిది, మరి పొట్టి పొడుగులు అని చెప్పవచ్చా? అది రానిది అని అంటున్నప్పుడు పొట్టి పొడుగులు లేనిది అది బట్టబయలు. కాబట్టి ఇంత అంత అని అనవచ్చా అంటే దేన్ని అనవచ్చు ఇంత అంత అని అంటే నామము రూపము కలిగినటువంటి ఒక వస్తువుని ఇంత ఉన్నది, ఇట్లా ఉన్నది, పొట్టి ఉన్నది, పొడుగున్నది అని చెప్పవచ్చు. అంటే రాముడు ఇట్లా ఉన్నాడు, కృష్ణుడు ఇట్లా ఉన్నాడు అని వర్ణించి చెప్పవచ్చు. ఎందుకంటే అతడు నామరూపములతో కలిగినటువంటి వాడు కనుక ఇట్లా ఉన్నాడు అట్లా ఉన్నాడు అని చెప్పవచ్చు. కాబట్టి మరి నామము రూపము ఇవి ఉంటేనే మనకు ఇంత అంత అని చెప్పవచ్చు. పొట్టిగా ఉన్నాడు, పొడుగుగా ఉన్నాడు అంటే ఎలా ఉన్నాడు అని అంటే కృష్ణుడు ఇలా ఉన్నాడు, అలా ఉన్నాడు, రాముడు ఇలా ఉన్నాడు, అలా ఉన్నాడు అని వర్ణించవచ్చు. ఎందుకు? రూపం ఉన్నప్పుడు. అన్నం నామరూపం కలిగినటువంటిది ఈ గుర్తెరిగే శరీరమే కానీ మరి ఆ బట్టబయలు అనేటువంటిది అది పొట్టి పొడుగులు లేనటువంటిది అని మనకు ఇక్కడ తెలియజేస్తున్నాడు వీరాచార్య మహాప్రభులు. కాబట్టి పొట్టి పొడుగులు లేని బట్ట బయలును తెలిసినట్టి గోప్యము కూడా నగుబాట పాయెరుక. మరి తెలిసినటువంటిది అది గోప్యము, అది రహస్యము. అది రహస్యము అనుకున్నటువంటిది ఏది? అది గొప్పదైనటువంటిది, రహస్యమైనటువంటిది, అది గూఢమైనటువంటిది, అది మరి రహస్యమైనటువంటిది అనుకున్నది ఏది ఇక్కడ అంటే ఎరకనే. కాబట్టి ఎరకనే మరి నగుబాటు అయిపోతుంది కదా, 10 మంది లోపల ఏమి నగుబాటు అయిపోయింది కదా, ఇది లేనే లేదు కదా. కాబట్టి లేని దానికి నేను ఉన్నా అని చెప్పుకుంటే అందరి ముందు ఉన్నా నేను నేను అని చెప్పుకుంది కదా, నేను నేను అని చెప్పుకున్నటువంటిది అది లేకపోతుంది. కానీ మరి నేను అని చెప్పేది ఎప్పుడు? ఆ ఉన్నదని చెప్పేదానికి తానే లేకపోతుంది. కానీ మరి తాను లేకపోయిన తర్వాత ఆ ఉన్నదని చెప్పడానికి ఎవరు? మరి దాన్ని ఇట్లా అట్లా అని వర్ణించడానికి, పొట్టి పొడుగులు ఉన్నదని చెప్పడానికి నేనుంటే చెప్పవాలి. కాబట్టి నేనే లేకపోతున్నాను కాబట్టి మరి దానిని అది అట్టి గోప్యము కూడా అది నగుబాటు పాలైపోతుంది కదనయ్యా. ఆ నగుబాటు అయిపోయేది అనేటువంటి దానిని మీకు మరి మంత్రపుష్పముగా సమర్పించుకుంటున్నాను అని చెప్తున్నాడు మనకు. మరి కందార్థంలో కూడా మనకు ఇదే మాట చెప్తున్నాడు. ఏమని అంటే, ఇది తప్ప ఏమి లేదని మొదటిది మొరబెట్టుచుండు ముదమిన వినుమా, ఇది ఏమి లేదు పొమ్మని వదలక రెండోది లెస్స వదురుచుండునురా, బయలెరు కాల ఇది నిశ్చయమురా, అదిగాన నీరెంటి నరసి నీవిప్పుడు విదితాముగారింటిని విడరా మంత్రములిట్లో వదురుచుండునురా, బయలెరు కాల ఇది నిశ్చయమురా.
అని అంటున్నాడు ఇక్కడ. ఇది వీరాచారి కూడా ఇదే మాట చెప్తూ, ఇది ద్వాదశి ఇది తప్ప మరి ఏమీ లేదంచు వదులుచున్నటువంటి దాన్ని పెడుతున్నా కదా స్వామి అని చెప్పినాడు కదా. మరి ఇక్కడ మనకు భావద కృష్ణ దేశికేంద్రాలు కూడా ఇదే మాటని చెప్పినాడు. ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరబెట్టుచుండు ముదమున వినుమా సంతోషమున వినుము స్వామి అని గురువునకు శిష్యునకు గురుమూర్తి సూచన చేస్తున్నాడు ఇక్కడ. కాబట్టి ఇది సూచన మంత్రము ద్వాదశి అనేది. ఆ సూచన ద్వారా ఏం చేస్తున్నాడు, ఇదిగో ఇది తప్ప ఏమీ లేదు అని అంటున్నాడు. అంటే ఇది అంటే ఈ బట్టబయలు తప్ప ఏమీ లేదని మరి మొదటిది మొదలుపెట్టుచుండు వినుమా, మరి ఇది లేదు, ఇది ఏమీ లేదు పొమ్మని వదలక రెండోది లెస్స వదులుచుండునురా. ఇది ఏమీ లేనే లేదు, ఈ మూలం లేని గుర్తెరి ఎరిగినటువంటి ఎరక లేనే లేదన్నటువంటిది. రెండవది అది వదులుచున్నది కదా, నేను లేను నేను లేనని వదులుచున్నది, అది లేనే లేదు, లేనిదే వదులుచుంది. కాబట్టి మరి ఆ వదులుడెందుకు? లేకపోయిన తర్వాత మరి నిశ్శబ్దం, అది గుప్సప్ మౌన స్థితే కదా. ఆ మౌన స్థితిని మరి తాను పొందక మరి అది రెండోది నేను లేనే లేదని వదలక రెండోది లెస్స వదులుచుండునురా భయలెరుకల ఇది నిశ్చయమురా. ఇవి రెండు నిశ్చయము చేసుకున్నట్లయితే నేను చెప్పినటువంటివి పరిపూర్ణము లేని ఎరుక అనేది నేను ఎప్పుడైతే నీకు నిశ్చయం అవుతుందో ఆ నిశ్చయమైన తర్వాత మళ్ళా ద్వాదశి షోడశి అనేటువంటి మాట లేనే లేదు. కాబట్టి వీడరా మంత్రములిట్లు అదురుచుండునురా భయలెరుకల ఇది నిశ్చయమురా. అది నిశ్చయము చేసి దీన్ని అది నిశ్చయము చేసి ఇది లేనే లేదని ఇది విడిపించుకున్న తర్వాత మరి ఎరిగేది ఏది? కాబట్టి ఎరిగేది లేదు. కాబట్టి నేనుంటేనే పరిపూర్ణం ఉన్నదని చెప్పాలి, నేనుంటేనే లేని ఎరక అని చెప్పాలి. కాబట్టి ఆ చెప్పేటోడే నీవే లేకుండా పోతున్నావు. కాబట్టి మళ్ళీ మంత్రము జపం చేసేదేవారు? కాబట్టి మంత్రము కూడా లేవు, రెండు మంత్రములు కూడా లేనే లేవు. ద్వాదశి అనేటువంటిది అది లేదు, షోడశి అనేటువంటిది లేదు. అంటే ద్వాదశి లేదా అంటే అది గురు సూచన, దాని అందు తానే లేకుండా పోతున్నాడు. తానుంటే ద్వాదశి ఈ ఉత్తబట్ట బయలేమి లేదు అని చెప్పాలి, మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని చెప్పాలి. అది రెండు చెప్పడానికి నేను ఉండాలి కదా, మరి నేనే లేకపోతున్నాను. కాబట్టి మరిగా మరి చెప్పేదేవరు, చూసేదేవరు, చేసేదేవరు? ఆ చెప్పేది చూసేది వదిలేది అంతా కూడా ఈ నేనే. కాబట్టి నేనే లేకపోతున్నటువంటి దానిని ఇక్కడ మనకు మంత్రపుష్పముగా మీ పాదపద్మములకు సమర్పించుకుంటున్నాను స్వామి అని మనకు ఈ యొక్క శ్లోకము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. మరి ఇంకా మన గురుమూర్తి ఏమంటున్నాడు తేట గీతం లోపట అంటే, పరభయలయున్నది ఉత్త భయలు లేదు, మూలమే లేని దేహమే మూలలేదు, మంత్రములు రెండెరిగిన మరల జన్మ లేదు, ఇది మంత్ర పుష్పముగా దెగునుమో.
అంటున్నాడు ఇక్కడ. పరబయలే ఉన్నది, ఈ ఉత్త బయలు లేదు అంటున్నాడు ఇక్కడ. అంటే రెండు పదాలు వాడుతున్నాడు ఇక్కడ. ఎందుకంటే ఈ బయలుకు బయలైన బయలుకు అతీతమైనటువంటిది పరబయలు. ఈ అంటే పరబయలు బయలు అనేటువంటి మాట ఎందుకు వాడినాడు ఇక్కడ తేటగీతం లోపల మద్గురువర్యులు అంటే ఇది రహస్యము. కాబట్టి మరి బయలు అనే మాట దేనికి చెప్పుకున్నాం మనము? ఆ బయలు అనేటువంటి మాట దేనికి చెప్పుకున్నాం మనం అంటే ఆకాశ బయలు అనేటువంటిది ఒకటి ఉంది, అది సాక్షాత్కార స్వరూపము. ఆకాశ బయలు అందే మరి సర్వము పుట్టుచున్నవి గిట్టుచున్నవి. కాబట్టి అందుకొరకే వేమన గారు ఏమన్నారంటే బయలందు బుట్టు సర్వము బయలందే గిట్టువేమా అని అన్నాడు. బయలందే బుట్టు సర్వము బయలందే గిట్టును, బయలందు పుడుతున్నవి సస్తున్నవి ఆ బయలందే పుడుతానవి అని చెప్పి ఆ బయల ఆధారం అనేటువంటి భావము అక్కడ మనకు వేమన చెప్పినటువంటి ఆ ఒక పద్యంలో మరి ఆయన ఏ బయలును వాడుకున్నాడు అంటే పరబయల అంటే కాదు. ఆ పరబయలందు ఏమి పుట్టవు గిట్టవు. మరి దేని ఎందు పుడుతుంది, ఏ బయలు ఎందు పుడుతున్నాయి అంటే ఈ ఆకాశం అనేటువంటి బయలు అన్నిటికీ అవకాశం ఇస్తుంది. కాబట్టి వాయువుకు, అగ్నికి, జలము, పృథివీ మీద ఉన్నటువంటి 84 లక్షలకు, జలచరములో ఉన్నటువంటి జలచరములకు, మరి అగ్నిచరములకు, ఇలాంటివి దేహాలన్నిటికీ కూడా ఆధారమైనటువంటిది ఏది ఇక్కడ అంటే ఆవరణము, అది మరి ఆకాశం అనేటువంటి బయలు. కాబట్టి ఆకాశం అనేటువంటి ఆకాశము బయలందు పుట్టు సర్వము బయలందే గిట్టుచుండు అనేటువంటి మాట ఆయన దేనికి చెప్పినాడు వేమన అంటే ఈ ఆకాశ బయలుకే కానీ ఆ పరిపూర్ణ పరబయలుకు కాదు. కాబట్టి ఇక్కడ మనకు ఇది రహస్యమైనటువంటిది, గురుముఖత తెలుసుకోవాలి. కాబట్టి అందుకొరకు ఏమంటున్నాడంటే పరబయలే ఉన్నది, ఉత్త బయలు లేదు. కాబట్టి ఆ బయలు అనేటువంటిది, ఆకాశం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది మూలం లేని దేహమే, అది మూలమే లేనటువంటిది. ఈ బయలు అనేటువంటిది, ఈ ఉత్త బయలు అనేటువంటి ఏ మూల అది ఉందో ఇది ఉందో అది మూలం లేనటువంటిది బయలు. ఈ అన్నిటికీ మూలమైనటువంటి బయలు ఇక్కడ ఏది అంటే అది మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిది, మూలము లేని దేహమే మూల లేదు. కాబట్టి ఈ మూల అనేటువంటిది ఆ పరిపూర్ణమే అందు ఉన్నదా అంటే అది ఏ మూలన కూడా లేదు. ఏ మూల లేదు అంటే మనకు ఇక్కడ అష్ట దిక్కులు ఉన్నాయి కదా, అష్ట దిక్కులు అనేటువంటివి ఉన్నాయి కదా. అంటే మనకు ఇక్కడ దిక్కులు అష్ట దిక్కులు మరి కింద పైన అన్నప్పుడు ఎన్ని అవుతాయి అంటే దశ దిక్కులు అవుతాయి. అంటే 4 మూలలు 4 దిక్కులు, మొత్తము 8. ఈ 4 మూలలు 4 దిక్కులు అన్నప్పుడు ఇవి అష్ట దిక్కులు అవుతున్నాయి. కాబట్టి మరి కింద మీద చూసుకున్నట్లయితే ఇవి 10. కాబట్టి ఈ దశ దిక్కుల యందు కూడా నిండి నిబిడీకృతమైనటువంటిది ఆ పరభయలే. కాబట్టి అలాంటి పరభయలు తప్ప ఈ ఉత్త బయలు అనేటువంటిది, ఆకాశ బయలు అనేటువంటిదే మూలమే లేని దేహమే మూల లేదు. మంత్రములు రెండెరింగిన మరల జన్మ లేనే లేదు. ఈ రెండు మంత్రములు అనేటువంటివి ఎప్పుడైతే నీకు నిశ్చయం అవుతున్నావో దాని అందు నేను పుట్టనే లేదు, ఇదంతా భ్రాంతి, పుడతాను అనుకునేటువంటిది కూడా భ్రమ భ్రాంతి. కాబట్టి నేనుంటేనే భ్రమ భ్రాంతి. కాబట్టి నేను లేకపోయేటువంటిదే మూలమే లేని దేహమే మూల లేదు. కాబట్టి దీనికి ఏ మూలనే ఎందు చూద్దాం ఉందామనుకున్నా కూడా దీనికి దిక్కు తోచకుండా పోతుంది. కాబట్టి ఆ దిక్కు తోచినటువంటి మరి నాకు ఎక్కడ నేను మూల ఉన్నాను చెప్పుకోవాలి, మరి ఏ మూల నుండి నేను వస్తును, ఏ మూల నుండి మళ్ళీ నేను పోదును అంటే నాకు ఆ మూలమే లేదు, మూలనే లేదు. కాబట్టి మరి ఏ మూల లోపల కూడా నాకు అవకాశము లేకుండా పోతుంది. కాబట్టి నేననేది ఉంటేనే ఈ భ్రమ భ్రాంతి అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మరి నేనుంటేనే పరబయలు ఉన్నది అనేటువంటిది ద్వాదశి అనేటువంటి మంత్రాన్ని చెప్పుకోవాలి, నేనుంటేనే షోడశి అనేటువంటి మంత్రాన్ని చెప్పుకోవాలి. కాబట్టి రెండు మంత్రముల మర్మం ఎప్పుడైతే నేను గురుముఖత ఎరుగుతున్నానో అప్పుడు నాకు మళ్ళీ మరల జన్మం అనేటువంటిది, భ్రాంతి అనేటువంటిది లేకుండా పోతుంది స్వామి. దానిని నీకు నేను కాబట్టి మంత్రములు రెండెరింగిన మరల జన్మ లేదు, ఇది మంత్రపుష్పం ముగాదెగొనుమో. మంత్రములు రెండెరిగినటువంటి మరల జన్మ లేనే లేదనేటువంటి మంత్ర పుష్పమును నీకు మరియు సువర్ణ పుష్పముగా సమర్పించుకుంటున్నాను అని చెప్పి మన గురువు గారు కూడా తెలియజేస్తున్నాడు. మరి అలాంటి మంత్రపుష్పమును మనం కూడా మరి మద్గురువునకు సమర్పించుకుంటున్నాము. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరినాథ రాజయాఖ్య రాజయోగి స్వగురు నిజ గురు అజల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురు మంత్రపుష్పం సమర్పయామి అంటూ ఈ శ్లోక భావాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభుమారాజుకు జై. సర్వం సద్గురార్పణం.